కూడా వాలంటీర్లు అనట్లేదు కదా!
లేదు, నిన్న లోకేష్ అన్నాడు కదా,
ఇంటికి ఇవ్వండి అంటున్నారు తప్ప వాలంటీర్లతో ఇవ్వండి అని
నిన్న లోకేష్ స్టేట్మెంట్, రేపు మేము అధికారంలోకి వస్తే వాలంటీర్ల ద్వారా ఇప్పిస్తాం.
హ్మ్.
వాలంటీర్ల విషయంలో ఎప్పుడైతే నెగిటివ్ అయిందో వెంటనే ఇక్కడ సింపుల్ లాజిక్ అండి, చదువుకున్నోడితో పెద్దగా విషయం అర్థమైపోతుంది.
హ్మ్. అవును.
చదువు రాని వాళ్లే ఇక్కడ అసలైన లాజిక్. మనకి ఆంధ్రాలో 60% మంది మాత్రమే విద్యావంతులు, 60-64%.
హ్మ్.
మిగతా వాళ్ళు నిరక్షరాస్యులే.
హ్మ్.
పల్లె ప్రాంతాల్లో దాదాపు 50% నిరక్షరాస్యులు ఉన్నారు.
హ్మ్.
అంటే ఏదో దాన్ని ఏమంటారు, ఎండాకాలం చదువులు అంటారు, ఆ స్థాయి చదువులే తప్పించి పెద్ద చదువులు లేనటువంటి వాళ్ళు పల్లెల్లో ఎక్కువ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర వాళ్ళ మీద ప్రభావం చూపెట్టేటటువంటి విషయంలో తెలుగుదేశం మిస్అండర్స్టాండ్ చేసుకుంది. అది వాళ్ళకి ఏది చెప్తే అది నమ్మే పరిస్థితి.
హ్మ్. అవును.
అది పత్రికలు చదవరు వాళ్ళు.
హ్మ్.
ఇదివరకటి రోజులు ఎవడో చదివి వినిపించేవాడు, వాడు మనవాడు, మన పార్టీ వాడు అయి ఉండేవాడు, వాడు దాన్ని వక్రీకరించి చెప్పేవాడు. ఆ విధంగా సక్సెస్ అయింది.
హ్మ్.
ఇవాళ సోషల్ మీడియా యుగం అయిపోయింది.
హ్మ్.
ఇవాళ వాట్సాప్ గ్రూపులు చూసుకోవడం అందరికి వచ్చేసింది, QR కోడ్లు ఆపరేట్ చేయడం అందరికి వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి పాత రోజులు కాదన్న సంగతి మర్చిపోయారు.
అవును.
వాలంటీర్ వ్యవస్థని విభేదించి విస్మరించమని చెప్పి దాన్ని చెడగొట్టడానికి ప్రయత్నించి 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 ఇవాళ అది పక్కన పెట్టగానే ఒక్కసారిగా రివోల్ట్.
హ్మ్.
ఈ మొక్క మనం చాలాసార్లు చెప్తున్నాం, ఎదురు దెబ్బ తగులుతుంది, వాలంటీర్ జోలికి వెళ్తే మొఖాలు పగిలిపోతాయి వాళ్ళకి, అది అర్థం కావట్లేదు అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ పగిలాక ఇప్పుడు దాన్ని కవర్ చేసుకోవడానికి ఆయింట్మెంట్ పూసుకుంటున్నారు అంతే.
ఎన్నికల దగ్గరలో అంటే ఈ ప్రభుత్వ పథకాలు లేదంటే లబ్ధి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఎక్కువ ఒక 90% ఓట్ బ్యాంక్ వస్తుంది, వాళ్ళే పోలింగ్ బూత్ వరకు వస్తారు అనేది. కానీ ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నది వాళ్ళనే, ఇబ్బందులు పెడుతున్నది కూడా ప్రతిపక్షాలు కానివ్వండి లేదంటే ఇంకొకరు వాళ్ళనే. దానివల్ల ఏమన్నా ప్రభుత్వాలు మారిపోతాయా? అందుకనే ఎన్నికలు ఒక నెల 40 రోజులు ఉందనగా ఇటువంటి సిచ్యువేషన్స్ తీసుకొస్తారా?
అంటే వీళ్ళు ఇట్లా అనుకోలేదు. వీళ్ళు అనుకున్నది ఏంటంటే వాలంటీర్తో 2 నెలలు పని ఆపేపిస్తే ఇంటి దగ్గర jagan గుర్తుకురాడు, స్టిక్కర్లు ఆపేపిస్తే jagan గుర్తుకురాడు, రాజశేఖర రెడ్డి బొమ్మలు ఆపేపిస్తే గుర్తుకురాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది ఆందోళన చెందుతున్నారు. అవును. ఉమ్,
అంటే ఇది ఒక విచిత్రమైంది. అంటే రోజు మన పత్రికల ద్వారా మనం వెళ్తాం, మన కమ్యూనిటీ, మన వీడియోలు మన వీటి ద్వారా వెళ్తాం.
ఉమ్,
రెండోది బీజేపీ వాళ్ళు బీజేపీ ఉంటుంది, జనసేన అంతా ఉంటుంది. కాబట్టి ఇక ఇవన్నీ మర్చిపోతారని ఆశించారు.
అవును.
అంతేగాని వాలంటీర్ లేకపోతే దాని ప్రత్యామ్నాయం ఏంటి, ఇప్పుడు అది ఇంపాసిబుల్.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు 2 లక్షలు
అలాగని ఇప్పటికిప్పుడు ఆల్టర్నేటివ్ చూడలేం కదా, వీళ్ళు అంత ఆలోచిస్తారా?
చెప్పే.